అందరికీ నమస్తే అండి. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు వరుసగా తొమ్మిదో ఏడాది ఈరోజు పార్లమెంట్లో బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఆమె నిజానికి తెలుగింటి కోడలు, నరసాపురం అన్నమాట, పరకాల ప్రభాకర్ గారి వైఫ్. సో ఆంధ్రప్రదేశ్ మూలాలు ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్తో సంబంధాలు ఉన్నాయి. సో ఆమె బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కి ఏదో మేలు జరుగుద్దని ప్రతి సంవత్సరం ఎక్స్పెక్ట్ చేయడం, దాని మీద నీరు గారడం అన్నీ జరుగుతూ ఉన్నాయి గత కొన్ని సంవత్సరాలుగా. సో ఈ సంవత్సరం కేంద్ర బడ్జెట్లో ప్రత్యేకంగా మన రాష్ట్రం గురించి, అమరావతి గురించో లేదా పోలవరం గురించో ఏమైనా ప్రస్తావన ఉంటుందేమో, సో ఉంటే ఏమైనా అదనంగా నిధులు వస్తాయేమో అని చాలామంది ఆశించారు. సో ఆ ఆశ అంతా నిరాశ అయింది. ప్రత్యేకంగా ఇదిగో ఆంధ్రప్రదేశ్లో ఈ ప్రాజెక్టుకి ఇన్ని నిధులు ఇస్తున్నాం, ఈ జాతీయ హోదా ఉన్న పోలవరంకి ఇంత నిధులు ఇస్తున్నాం, అమరావతి నిర్మాణం కోసం కేంద్ర బడ్జెట్లో ఒక వెయ్యి కోట్లు ఇస్తున్నాం అని ఎక్కడా కూడా ప్రస్తావించలేదు. రెండు వేల ఇరవై నాలుగులో ప్రవేశపెట్టిన బడ్జెట్లో అమరావతికి పదిహేను వందల కోట్లు గ్రాంట్, అంటే లోన్ ఇప్పిస్తాము, ఆ లోన్కి షూరిటీ ఇస్తాము అనేట్టు చెప్పారు తప్ప ఆ తర్వాత ఆ గత సంవత్సరం ఈ సంవత్సరం పెద్దగా లేదు. ఈవెన్ పోలవరం గురించి కూడా ప్రత్యేక ప్రస్తావన లేదు. ఒక రకంగా ఆంధ్రప్రదేశ్ గురించి ఈ బడ్జెట్లో ఎక్కడా ప్రస్తావించాల. ఒక్క రేర్ ఎర్త్ అంటే ఖనిజ నిక్షేపాలు ఎక్కువగా ఉన్న రాష్ట్రాల్లో ప్రత్యేకమైన విధానం ద్వారా ప్రోత్సాహకాలు ఇస్తాము ఖనిజాల తవ్వకానికి అని చెప్పడం ద్వారా ఆ రాష్ట్రాల్లో నాలుగు రాష్ట్రాల జాబితాలో ఆంధ్రప్రదేశ్ను చేర్చడం ద్వారా ఒకంత బెనిఫిట్ మన రాష్ట్రానికి వస్తుంది. అది అన్ని రాష్ట్రాలతో ఇతర రాష్ట్రాలతో కలిపి మనకిచ్చిన బెనిఫిట్. అలాగే ఈ డేటా సెంటర్స్కి రాయితీలు ఇచ్చారు. కొత్తగా డేటా సెంటర్స్ వస్తే దానికి ప్రోత్సాహకాలు అండ్ రాయితీలు ఇచ్చారు. దానివలన దేశవ్యాప్తంగా అత్యధిక డేటా సెంటర్స్ వస్తున్నది మన రాష్ట్రంలోనే. గూగుల్ డేటా సెంటర్ ఒక లక్ష ముప్పై ఒక్క వేల కోట్ల పెట్టుబడి, అండ్ బ్రూక్ఫీల్డ్ వాళ్ళు అండ్ రిలయన్స్ వాళ్ళు అండ్ సిఫీ వాళ్ళు ఇంకా చాలా డేటా సెంటర్స్ దాదాపుగా ఆరు లక్షల కోట్ల పెట్టుబడులు రాబోతున్నాయి డేటా సెంటర్స్ ద్వారా నెక్స్ట్ టూ త్రీ ఇయర్స్లో. సో ఇది చాలా పెద్ద మార్కెట్ అనమాట. ఆంధ్రప్రదేశ్ చాలా పెద్ద వనరుగా మారబోతోంది. సో ఆ కొత్తగా డేటా సెంటర్స్ పెట్టే వారికి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అదనపు సబ్సిడీలు అండ్ ప్రోత్సాహకాలు ఇవ్వడానికి నిర్ణయం తీసుకున్నారు. ఇది కొంత ఉపయోగపడుతుంది అనమాట. అలాగే చెన్నై బెంగళూరు, చెన్నై హైదరాబాదు, బెంగళూరు హైదరాబాదు కారిడార్ డెవలప్మెంట్కి నిధులు ఇచ్చారు. ఆ కారిడార్లు ప్రకటించారు, హై స్పీడ్ హై స్పీడ్ కారిడార్లు. ఇందులో ఇందులో ఈ మూడు కారిడార్లలో కూడా రాయలసీమ ప్రాంతాలు, ముఖ్యంగా తిరుపతి, అనంతపురం, హిందూపూర్, చిత్తూరు, పలమనేరు ఈ ప్రాంతాలు కలిసే అవకాశం ఉందన్నమాట. దీనివలన ఆ ప్రాంతాలకు కొంత బెనిఫిట్ ఉంటుంది. అయితే ఇది కూడా కొత్తది కాదు, ఆల్రెడీ లాస్ట్ ఇయర్ ఈ రెండు కారిడార్లు ప్రకటించారు. అండ్ లాస్ట్ ఇయర్ బడ్జెట్లో కొప్పర్తి, ఓర్వకల్లు ఈ రెండు కూడా ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్గా, ఆర్థిక నడవాలుగా డెవలప్ చేస్తాం, ఫైనాన్షియల్ కారిడార్గా డెవలప్ చేస్తామని చెప్పారు, ఇండస్ట్రీ కారిడార్గా డెవలప్ చేస్తామని చెప్పారు లాస్ట్ ఇయర్ బడ్జెట్లో. ఇంకా ఏమి పెద్దగా పురోగతి లేదు. సో ఇప్పుడు ఈ హై స్పీడ్ కారిడార్లు అన్నారు. అలాగే రెన్యూవబుల్ ఎనర్జీకి వన్ గ్రిడ్ నేషన్ దిశగా బడ్జెట్లో కొన్ని అదనపు ప్రోత్సాహకాలు ఇవ్వడం కూడా మన రాష్ట్రానికి కలిసి వచ్చే అంశం. దాంతోపాటు ఈ టెక్స్టైల్స్కి కూడా కొంత అదనపు బెనిఫిట్స్ ఇచ్చారన్నమాట. సో అలాగే అరకులో టూరిజం పెంచడానికి కోకోనట్, జీడి, కోకో, చందనం లాంటి పంటలకు అదనపు ప్రోత్సాహకాలు ఇచ్చేలాగా కొంత వస్తుంది. అంటే ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్కి మేము ఇది ఇస్తున్నాం అనే పేరు ప్రస్తావించినప్పటికీ రకరకాల మార్గాల్లో ఆంధ్రప్రదేశ్ ఏ ఏ రంగాల మీద అయితే ఫోకస్ పెట్టిందో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, కృత్రిమ మీద అండ్ ఈ గ్రీన్ అమోనియా తయారీ వాటి మీద ఎక్కడైతే ఫోకస్ పెట్టిందో ఆ రంగాలకు కేంద్రం నుంచి కొన్ని బెనిఫిట్స్ వస్తున్నాయన్నమాట. సో దానివలన ఆంధ్రప్రదేశ్కు మేలు జరుగుద్ది, ఒక స్వల్ప మేలు, అంతే తప్ప ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్కు ఇది ఇచ్చాం అది ఇచ్చామని అయితే లేదు. సో ఈ బడ్జెట్ను వాడుకుంటే ఎలక్ట్రానిక్స్ తయారీ, high speed rail and critical minerals corridor, semi కండక్టర్లకు ప్రోత్సాహకాలు ఇవ్వడం అండ్ పర్యాటక రంగానికి ప్రోత్సాహకాలు ఇవ్వడం, అంటే మన ఆంధ్రప్రదేశ్ ఫోకస్ పెట్టిన అన్ని రంగాలకు కూడా సెంట్రల్ గవర్నమెంట్ ప్రోత్సాహకాలు ఇస్తుంది కాబట్టి వాటిని మనం వాడుకోవాలి. అంటే సెంట్రల్ గవర్నమెంట్ దేశం మొత్తం ప్రోత్సాహకాలు ప్రకటించింది, మనం ఆ రంగంలో కాస్త నిపుణులుగా ముందంజలో ఉన్నాం కాబట్టి మనం ఎక్కువగా వాడుకోవాలి, ఒడిసి పట్టాలి అది. సో ఇది లాభమా నష్టమా అంటే ప్రత్యేకంగా మన రాష్ట్రం పేరు ప్రస్తావించకపోవడం, మన రాష్ట్రానికి ప్రత్యేకంగా కేటాయించకపోవడం కొంత నష్టమే. ఎప్పుడైనా మనకు అలవాటే, బీజేపీ నుంచి బడ్జెట్ అంటే ప్రత్యేకంగా మనకిస్తారని ఏమీ ఆశించను. ఏ ఏ రాష్ట్రాల్లో అయితే ఎన్నికలు ఉంటాయో ఆ రాష్ట్రాలకే ఎక్కువగా కొత్త ప్రాజెక్టులు కానీ, కొత్త హైవేలు కానీ, కొత్త లైన్స్ కానీ, ఆల్రెడీ ఉన్న వాటికి నిధులు ఇవ్వడం కానీ జరుగుద్ది. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్కి ఏమీ ఇవ్వలేదు ఈసారి కూడా. ఏమీ ఇవ్వలేదని చెప్పలేము, లేదు భారీగా ఇచ్చారని చెప్పలేము. ఇచ్చారంటే ఇచ్చారు, ఇవ్వలేదంటే ఇవ్వలేదు, అంతే. Thank you.